Welcome to Millets Kitchen. ఆవకాయ పులిహోరకు, ఆవకాయ పులిహోర చూడండి ఎంత చాలా బాగా వచ్చింది. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసుకోవాలండి దీని మీద. ఇది బాక్సులలో కానీ మంచిగా సమ్మర్లో మనకు కొత్త ఆవకాయ ఉంటే మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టు. బాక్స్లకి ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైనా కానీ పిల్లలకైనా కానీ చిన్న పిల్లలకి బాక్స్లో పెట్టడానికి ఈజీగా ఉంటుందండి. మీకు రెసిపీ ఏం లేదు, మనం అన్నం పోపేసుకున్నట్టే. అన్నం పోపుకు ఏమేస్తామో ఒక పచ్చడి ఎక్స్ట్రా అంతేనండి, ఇందులో వేసేది ఏం లేదండి. షేర్ చేయండి, లైక్ చేయండి. ఆవకాయ పులిహోరకు కావాల్సిన పదార్థాలు: అన్నము వండింది చల్లారబెట్టుకోవాలి ఫస్ట్, సాల్టు, కొత్తిమీర, పల్లీలు ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళకి పల్లీలు, శనగపప్పు, ఎండుమిర్చి, పెసరపప్పు, పొట్టు పెసరపప్పు అండి, ఏదైనా వేసుకోవచ్చు మీ ఇష్టం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక 4-5 టమాటాలు అంతేనండి. స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకోవాలండి. అందులో ఆయిల్ వేసాను. ఆవాలండి, ఒక చెంచాడు ఆవాలు, అవి చిట్లుతున్నప్పుడు పల్లీలు వేస్తున్నానండి. పల్లీలు, శనగపప్పు. వేసేసి కలపాలండి మంచిగా, కొంచెం ఫ్రై కావాలి ఇవన్నీ. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి, కళ్యామాకు. అందులోనే ఎండుమిర్చి వేస్తున్నానండి. వేసిన తర్వాత కొంచెం ఫ్రై కావాలి ఇవన్నీ. గోలినాయండి, అందులోనే నేను కొత్తిమీర వేస్తున్నానండి కొంచెం. తర్వాత టమాటా వేసుకోవాలండి. తర్వాత పసుపు వేస్తున్నానండి ఒక హాఫ్ చెంచా.
అందులోనే సాల్ట్ వేస్తున్నానండి కొంచెం. మనకు పచ్చడలా సాల్ట్ ఉంటుంది కదండి, ఆవకాయ పచ్చళ్ళ సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను ఒక పోపుకు సరిపడనే సాల్ట్ వేసానండి. మీరు చూసి వేసుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు కలుపుకోవాలండి. సాల్ట్ వేసాను. ఇప్పుడు టమాటా మగ్గిపోయిందండి, అన్నీ మగ్గిపోయినాయి. సేమ్ మనం పులిహోరకి ఎట్లా పోపు పెట్టుకుంటామో అంతేనండి పోపు. ఇప్పుడు అందులో పచ్చడి వేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఆవ పచ్చడి వేసుకునేటప్పుడు మీకు అన్నంకు సరిపడా వేసుకోండి. అంటే అందాద మీరు రైస్ ఎంత తీసుకుంటారో దానికి సరిపడనే వేసుకోవాలండి. వేసేసుకొని మంచి కలపాలండి ఇది పచ్చడి వేసిన తర్వాత. ఇది మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు అన్నం వేసిన తర్వాత మంచిగా కలపాలి దీన్ని. మనం టేస్ట్ చూసుకోవచ్చండి కలిపిన తర్వాత. మీకు తక్కువ అనిపిస్తే సాల్ట్ కానీ పచ్చడి కానీ వేసుకోవచ్చండి, ఏం కాదు. చూడండి ఇగో ఇట్లా మంచిగా కలిపానండి. ఇగో ఎంత మంచిగా అయింది చూడండి. మంచిగా సేమ్ మనము అన్నం పోపేసుకుంటాం కదండి, ఆ విధంగానే పులిహోర సేమ్ మీరు పులిహోరకి ఎట్లా చేసుకుంటారో అట్లనే మంచిగా అంతా పచ్చడంతా దీనికి పట్టేటట్టు కలుపుకోవాలండి. చూడండి ఎంత మంచిగా అయిందో. ఇప్పుడు స్టవ్ బంద్ చేయాలండి. అంటే వేడైన తర్వాత ఇది వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మంచిగా దానికి పట్టుకున్న తర్వాత అన్నం వేడైన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఆవకాయ పులిహోర రెడీ అయిపోయిందండి మనకి టేస్టీగా. ఇది చాలా బాగుంటుందండి మంచిగా. ఇది మనం ఇప్పుడు ఇట్లా సర్వ్ చేసుకోవాలండి. రెడీ అయిపోయింది మనకి ఎంత టేస్టీ టేస్టీ ఆవకాయ పులిహోర రెడీ అయిపోయిందండి.
ఇది మంచి టేస్ట్ ఉంటుందండి, మీకు బాక్స్లలో కూడా బాగుంటుంది. ఇది సమ్మర్లో చేసుకోవచ్చండి మంచిగా, హెల్తీకి కూడా మంచిది కదండి. కొత్త ఆవకాయతోని చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. పిల్లలకి కానీ ఎవరికైనా బాగుంటుందండి ఇది. ఇట్లా సర్వ్ చేసేసుకొని మీరు మీదికెళ్ళి కొత్తిమీర ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, బాగుంటుంది. అయిపోయిందండి, మంచిగా ఆవకాయ పులిహోర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి ఇది.